పార్వతీ పరమేశ్వరుల తనయుడు సుబ్రహ్మణ్యుడు, సర్వదోష నివారకుడు. ఈ స్వామిని తొమ్మిది వారాల పాటు నియమ నిష్టలతో ఆరాధిస్తే కుజదోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా కుజుడు వివాహం, సంతానం కారకుడు. కాబట్టి వివాహం ఆలస్యమయ్యేవారు, సంతానం కోసం ఎదురు చూసేవారు సుబ్రహ్మణ్యుని ఆరాధిస్తే శీఘ్రంగా వివాహం అవుతుంది, చక్కని సంతానము కలుగుతుంది. శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారిని సర్పరూపంలో పూజించేటప్పుడు నాగేంద్ర స్వామిగా పూజలు చేస్తాం. ఆయనని స్కందుడని, సుబ్రహ్మణ్య స్వామి అని కూడా అంటాం. వివాహమై సంతానం పుట్టినా కూడా అర్ధాయుషుతో చనిపోతూ ఉంటారు పిల్లలు. మనం ఏ తప్పు చేయకపోయినా తరతరాలుగా సర్పదోషాలు అనేవి పీడిస్తూ ఉంటాయి. వారి ఇంట్లో వివాహం జరగకుండా సంతానం కలగకపోవడానికి కారణం, ఒకవేళ సంతానం కలిగిన అర్ధాయుషుతో చనిపోవడం లేదా అంగవైకల్యంగా పుట్టడం, ఇవన్నీ కూడా జాతక దోషాల వలన మనకి ఎన్నో తరాలుగా పీడిస్తున్నటువంటి సర్పదోషాల వల్ల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మన మనసులో బాధ కలిగినప్పుడు భగవంతుడు చెప్పుకుంటూ తీరుస్తాడని చెప్తారు కదండి. అదే నమ్మకంతో శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారిని జాతక దోషాలు తొలగిపోవటం కోసం వివాహం ఆలస్యం అవుతున్నవారు, సంతానం కోసం ఎదురు చూస్తున్నవారు, సంతానం కలిగి కూడా అర్ధాయుషుతో చనిపోతున్నవారు సుబ్రహ్మణ్య స్వామివారిని నాగేంద్ర స్వామివారి రూపంలో పూజించడం చాలా మంచిదండి. చాలా విశేషమైన పూజా విధానము. చర్మ వ్యాధి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా ఆ చర్మ వ్యాధుల యొక్క సమస్యలన్నీ తీరి ఉపశమనం అనేది కలుగుతుంది. మరి ఏ రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మొదలు పెట్టాలి అనే విషయాన్ని ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. నేనైతే ఇప్పటికి ఎనిమిది వారాల పూజను పూర్తి చేసుకుని తొమ్మిదో వారం పూజను అయితే ఇప్పుడు మీ అందరికి షేర్ చేస్తున్నాను. ఎనిమిది వారాల పూజను కూడా ముందుగానే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మరి ఎనిమిది వారాల పూజను పూర్తి చేసుకుని తొమ్మిదో వారం పూజ ఎలా చేయాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నాను. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా మీ అందరికీ చాలా చక్కగా అర్థమవుతుంది. సుబ్రహ్మణ్య స్వామివారి ఆరాధనలో మంగళవారం రోజున మనం స్వామివారికి అయితే పూజనైతే చేస్తూ ఉంటాం కదండి. కాబట్టి తొమ్మిది మంగళవారాల పూజనైతే మొదలు పెట్టుకోవాలి. తొమ్మిది మంగళవారాలు లేదంటే పదకొండు, ఇరవై ఒకటి, నలభై ఎనిమిది, యాభై ఏడు ఇలా ఎన్ని వారాలైనా సరే స్వామివారికి మొక్కుకొని అన్ని వారాలు కూడా అంటే ప్రతి మంగళవారం కూడా మనం పూజ అయితే చేయవలసి ఉంటుంది. శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారిని నాగేంద్ర రూపంలో పూజించేటప్పుడు అసలు పూజను ఏ రోజున మొదలు పెట్టాలనే విషయాన్ని ముందుగా నాకు వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఎనిమిది వారాల పూజను పూర్తి చేసుకుని ఇప్పుడు తొమ్మిదో వారం పూజను అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అందుకు గాను ముందుగా కావాల్సిన పూజ ఏర్పాట్లు ఏమిటి, పూజా సామాగ్రి ఏమేమి కావాలి, పూజని ఎలా చేయాలి అనే విషయాన్ని అంతటిని కూడా పూర్తి వివరంగా మీకు ఈరోజు వీడియోలో అందిస్తున్నాను. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సుబ్రహ్మణ్య స్వామివారి ఆరాధనలో స్వామివారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. అలాగే స్వామివారి పెట్టవలసిన నైవేద్యం చిమ్మిని మీ అందరికీ తెలుసు. తెల్ల నువ్వులు, బెల్లము ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా పాలను వేసుకుని ఆ తర్వాత ఉండలుగా చుట్టుకోవాలండి. ఇలా ఉండలుగా చేసుకున్నటువంటి ఆ ఉండలని ఐదు ఉండలు కానీ లేదా ఒక్కటైనా సరే నైవేద్యంగా పెట్టవచ్చు.
మనం ఏ పూజ మొదలు పెట్టుకున్నా కూడా ముందుగా నిత్య దీపారాధన అయితే ఇంట్లో పూజ చేసిన తర్వాతే గుడికి వెళ్ళి పూజ చేయవలసి ఉంటుంది. తొమ్మిది మంగళవారాలు కూడా శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామివారి గుడికి వెళ్ళి రావి చెట్టు, వేప చెట్టు ఉన్నటువంటి చెట్టు కింద నాగపడగలని ప్రతిష్ఠించి ఉంచుతారంటే జంట నాగులు. ఆ జంట నాగులకైతే పూజనైతే చేయవలసి ఉంటుంది. ఇక ఇంట్లో అయితే నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత ఉదయమే ఈ పూజనైతే చేయవలసి ఉంటుందండి. కాబట్టి ప్రతి మంగళవారం కూడా ఉదయాన్నే పూజ అయితే చేయవలసి ఉంటుంది. సాయంత్రం వేళ అయితే పూజ చేయకూడదు. కాబట్టి ఉదయాన్నే పూజ చేయడానికి ప్రయత్నించండి. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత తులసమ్మవారి వద్ద కూడా చక్కగా పూలతో అలంకరణ చేసి దీపారాధన చేసి నమస్కారం చేసుకుంటున్నానండి. ఇక దీపధూప నైవేద్యాలతో ఇంట్లో నిత్య దీపారాధన పూర్తి చేసుకున్న తర్వాత ఇక గుడికి తీసుకువెళ్ళవలసిన పూజా సామాగ్రి మీకు ముందుగానే పూజా విధానం చెప్పినట్లుగా స్వామివారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఎర్రటి మందార పువ్వులు, అలాగే తెల్ల నువ్వులు బెల్లంతో చేసినటువంటి చిమ్మిని, పచ్చి చలిమిడి, నువ్వుల నూనె ఈ దీపారాధన కోసం అని చెప్తే నువ్వుల నూనె అయితే పెట్టుకున్నానండి. ఇంకా అలాగే అగరబత్తులు కావాలి. స్వామివారికి తాంబూలం పెట్టాలి కదండి, అందుకు గాను అరటిపళ్ళు, తమలపాకులు, వక్క దక్షిణ సమేతంగా తాంబూలం అయితే పెట్టవలసి ఉంటుంది. ప్రతి వారం కూడా పెట్టాలి. ఇక తొమ్మిదో వారం అయితే స్వామివారికి అలా గుళ్ళో కూడా వెళ్తూ ఉంటాం కాబట్టి ఎక్కువ అరటిపళ్ళు తీసుకున్నాను. ఇంకా తీర్థము, తీర్థం కోసం పంచపాత్ర, ఉత్తరిణి, హరివేణము, గంట కావాలి. ఇంకా స్వామివారు అభిషేక ప్రియుడండి కాబట్టి అభిషేకం చేస్తే చాలా మంచిది. అందుకు గాను పసుపు నీళ్లతోను, కుంకుమ నీళ్లతో, గంధం నీళ్లతోటి, అలాగే విభూది నీళ్లతోటి అభిషేకానికి, ఇంకా అష్టగంధం నీళ్లు ఇవన్నీ కూడా ముందుగానే ఇవన్నీ పెట్టుకుని వెళ్ళి అక్కడ నీళ్ళు కూడా తీసుకెళ్ళి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇంకా పూజకు కావాల్సింది కొబ్బరికాయ అవి కావాలి. ఇక ఈ రోజు అయితే తొమ్మిదో వారం అండి. అంటే తొమ్మిదవ మంగళవారం పూజా విధానంలో స్వామివారికి ఈ రోజున నేనైతే ఆ నైవేద్యం చేశాను. అంటే రవ్వ కేసరి చేశానండి, అదైతే తీసుకువెళ్తున్నాను. ఇంకా అలాగే ముందు రోజే నేను చాలా ప్రిపరేషన్స్ పూజ కోసం చేసుకుంటూ ఉంటానుగా. అందులో భాగంగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకం కోసం అని చెప్పి ఆవు పాలు తెప్పించానండి. అలాగే ఆవు పాలు కొన్ని కాసి తోడేసి పెరుగుగా పెట్టుకున్నాను. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, ఇంకా సుగంధ ద్రవ్యాలు అంటే రోజు వాటరు, అలాగే కొంచెం సెంట్ అండి. ఇవి కూడా స్వామివారికి అభిషేకం చేయవచ్చు. ఇంట్లో ఉన్నవి పూజకి తీసుకువెళ్ళే బదులుగా కొన్ని కొత్తగా అప్పుడే కొనుక్కొచ్చిన పసుపు కుంకుమలను కూడా పూజలు ఉపయోగిస్తే మంచిదండి. ఇంట్లో వాడిన వాటి కన్నా ఇలా ఏదైనా కొత్తగా కొనుక్కొచ్చి స్వామివారికి అభిషేకం చేస్తే మంచిది. ఎందుకంటే మనం పూజ చేసేటప్పుడు కానీ లేదంటే ఆ ఆ పూజా వస్తువులు ఇంకేమైనా ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి ఇలా కొత్తగా కొనుక్కురండి, కొంచెం అయితే సరిపోతుంది. అలాగే ఏవైనా పండ్లు, ఇప్పుడు సమ్మర్ కాబట్టి నేనైతే మామిడి పళ్ళు తీసుకువెళ్తున్నాను. అక్కడ గుళ్ళో ఒక మామగారు ఉంటారండి, మామగారికి ఇద్దామని. ఇంకా అష్టగంధం తీసుకున్నాను. అష్టగంధం చాలా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇంకా ఆరత బిళ్ళలు కావాలి. ఇంకా దీపారాధనకి ఒత్తులు, ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఇంకా అగరబత్తులు, ధూప్ స్టిక్స్, తమలపాకులు స్వామివారికి నైవేద్యం పెట్టడానికి, అలాగే తాంబూలం పెట్టడానికి తమలపాకులు అవి అవసరం అవుతాయండి. ఇంకా ఆ నాగేంద్ర స్వామివారి దగ్గర కొబ్బరికాయ కొట్టడానికి, అలాగే గుళ్ళోకి కూడా తీసుకువెళ్ళటానికి, అంటే సుబ్రహ్మణ్య స్వామివారి దగ్గర కూడా గుడిలో కొబ్బరికాయ కొడతాం కదా, అందుకని కొబ్బరికాయలు కావాలి. స్వామివారికి ఎంతో ఇష్టమైనది ఎర్రటి పువ్వులు కదా. మా పెరట్లో అయితే నూరు వరహాల పువ్వులు పూచాయండి. ఇవి కూడా స్వామివారి తీసుకువెళ్దాము, అలంకరణ చేద్దామని తీసుకువెళ్తున్నాను.
అయితే ఈరోజు తొమ్మిదో రోజు కదండి. ఈరోజు ఒక అద్భుతం కూడా జరిగింది. అది కూడా మీ అందరూ షేర్ చేస్తాను. పూజా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నాకు చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడైతే మేము రావి చెట్టు వేప చెట్టు కింద ఉన్నటువంటి నాగప్రతిష్టలు ప్రతిష్ఠించిన ఈ జంట నాగులకైతే ముందుగా అభిషేకం చేస్తున్నామండి. అందుకు గాను ముందుగా నీళ్లతోటి శుభ్రపరచుకొని ఆ తర్వాత ముందుగా పసుపు నీళ్లతోటి కొద్దిగా పసుపు ఇంకా నీళ్లు కలిపి ముందుగా పసుపు నీళ్లతో, ఆ తర్వాత కుంకుమ నీళ్లతో అభిషేకం చేస్తున్నాము. ఆ తర్వాత గంధం నీళ్ళు, అష్టగంధము లేదా మామూలు గంధమైనా సరే చక్కగా అభిషేకం చేయవచ్చు. ఇంకా విభూది, విభూది నీళ్లతో కూడా అభిషేకం చేయవచ్చండి. చాలా మంచిది, స్వామివారికి చాలా ఇష్టము. ఇలా నేను తొమ్మిది మంగళవారాలు పూజ చేద్దామని స్వామివారికి అయితే మొక్కుకున్నానండి. కాబట్టి ప్రతి మంగళవారం ఉదయం వేళ పూజకైతే వెళ్తున్నాను. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఉదయం ఏడు గంటలకు వెళ్ళినా సరే ఎండగానే ఉంటుందండి. అంటే మీ అందరూ అనుకోవచ్చు కదా, మేము పది పదకొండింటికి వెళ్ళామేమోనని. ఉదయం ఏడు గంటలకి వెళ్తున్నామండి. వెళ్తున్న సమయంలో అంతా ఎండాకాలం కాబట్టి ఎక్కువగా ఎండ కనిపిస్తుంది మీకు. తొమ్మిది మంగళవారాల పూజా విధానంలో ప్రతి మంగళవారం కూడా ఈ విధంగానే స్వామివారికి అభిషేకం చేస్తే మంచిదేనండి. ఒకవేళ ప్రతి వారం కూడా ఇలా అభిషేకం చేయడం కుదరని వారు పంచామృతాలతో అభిషేకం చేయవచ్చు. నేనైతే ఆవు పాలతోటి స్వామివారికి అయితే ఎనిమిది మంగళవారాలు అయితే అభిషేకం చేశానండి. ఇక ఆఖరి వారం తొమ్మిదో వారం పసుపు, కుంకుమ, గంధము, విభూది అలాగే పంచామృతాలతో అయితే అభిషేకం చేస్తున్నాను. ఇలా అభిషేకం చేస్తున్నంతసేపు కూడా భక్తి ప్రధానంగా స్వామివారిని మనసులో స్మరించుకుంటూ ఓం నమో సుబ్రహ్మణ్య స్వామియే నమః అంటూ అభిషేకం చేయాలండి. లేదా ఓం నమో శరవణ భవ అని చెప్పి అనుకోవాలి. ఇలా అనుకుంటూ స్వామివారికి అభిషేకం చేయవలసి ఉంటుంది. శుభ్రంగా కడగాలండి. ఎక్కడ మరకలు, మచ్చలు, జిడ్డు అనేది లేకుండా నీట్గా కడగాలి. కడిగిన తర్వాత గంధం అనేది లేపనంగా రాయాలండి. ఏదో రాసామన్నట్లుగా కాదు, గంధం రాయాలి. లేదంటే విభూది అయినా సరే రాయవచ్చు. మీరు గమనించినట్లయితే పక్కన ఉన్నటువంటి జంట నాగులకు కానీ లేదా కాలసర్పానికి కానీ ఈ విధంగా విభూది అయితే రాశారు కదండి, విభూది కూడా రాయవచ్చు. ఎందుకంటే స్వామివారికి పసుపు అనేది రాయకూడదటండి. పసుపు రాయటం వల్ల వేడెక్కుతుందట చర్మం, అందుకని గంధం రాయటం వల్ల చల్లబడతారట. అలాగే విభూది రాసినా కూడా మంచిదే అని చెప్తున్నారు. ఇంకా స్వామివారికి అయితే ఈ విధంగా గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేసి మంచి సువాసన వచ్చేటటువంటి మల్లెపూలతో అలంకరణ చేస్తే చాలా మంచిదండి. కాబట్టి మల్లెపూలతో అలంకరణ చేయండి స్వామివారికి. ఎందుకంటే మల్లెపూలు మంచి సువాసన వస్తూ ఉంటాయి కదా. అలాగే నేను ఎర్ర ఒత్తులతో దీపారాధన చేశానండి. అలాగే ఎర్రటి పూలతో అలంకరణ చేశాను. నేను కూడా ఎర్రటి వస్త్రాలు కట్టుకున్నానండి ఈ తొమ్మిది మంగళవారాలు కూడా. ఎందుకంటే స్వామివారికి ఎరుపు రంగు అంటే ఇష్టం కదా, అందుకని. అలాగే తాంబూలము, వడపప్పు, చలిమిడి, చిమిని ఇవన్నీ కూడా పెట్టాము. ఇంకా దీపం, ధూపం, నైవేద్యం, ఇంకా మంగళహారతులు అవి ఇచ్చి పూజనైతే పూర్తి చేసామండి. పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారి పాదాల దగ్గర ఉన్నటువంటి అక్షంతలు తల మీద వేసుకున్నాము. అలాగే కుంకుమ బొట్టు పెట్టుకొని ఇక గుళ్ళోకి అయితే వెళ్ళానమాట. గుళ్ళోకి వెళ్ళినప్పుడు స్వామివారు నమస్కారం చేసుకుంటుంటే అక్కడ ఉన్న మామగారు అన్నారు కదా, లోనకు వెళ్ళి నమస్కారం చేసుకోమ్మా అని. అసలు గుళ్ళోపల గర్భగుడిలోకి ఎవరిని రానివ్వరండి, స్వామివారి యొక్క అనుగ్రహమే అనుకోవాలి.
మా పెరట్లో పూసినటువంటి నూరు వరహాల పువ్వులు తీసుకెళ్ళి సాక్షాత్ స్వామివారి పాదాల దగ్గర నేనే పెట్టానండి. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇదే కాకుండా ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటికి సర్పరూపంలో స్వామివారి దర్శనం కూడా కలిగింది. స్వామివారికి నమస్కారం అయితే చేసుకున్నాను. భక్తితో చూస్తే సర్పం కూడా మనల్ని భయం పెట్టదండి. స్వామివారిగానే భావించి నమస్కారం చేసుకోవాలి, అంతే కదా. మన మనసు నిండా భక్తి ఉంటే రాయి కూడా భగవంతుడిలాగా కనిపిస్తాడు. కాబట్టి నేనైతే భయపడలేదండి, స్వామివారిగాని భావించి నమస్కారం చేసుకున్నాను. అలాగే మీలో చాలామంది అడుగుతున్నారు కదా, తొమ్మిది మంగళవారాల పూజా విధానంలో తొమ్మిదో వారం పూజ ఎలా చేయాలని. ఇలా భక్తితో పూజ చేస్తే భగవంతుడు మన ఇంటికే వస్తాడండి. ఇందుకు నిదర్శనం నేనే. కాబట్టి మీ అందరూ కూడా నమ్మి భగవంతుని చక్కగా పూజలు అవి చేయండి. ఇలా తొమ్మిది వారాలు పూజానంతరము అంటే తొమ్మిది మంగళవారాల పూజను పూర్తి చేసుకున్న తర్వాత ఆషాఢ మాసంలో వచ్చే కృత్తిక నక్షత్రం, దీనిని ఆడి కృత్తిక నక్షత్రం అని కూడా అంటారు. ఈ రోజున కానీ లేదా మార్గశిర శుద్ధ షష్ఠి రోజునైనా శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం జరిపించుకుంటే సకల దోషాలు తొలగి అన్ని పనులు కూడా నెరవేరుతాయి. శివుని కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామి పూజ చేస్తే సకల పాపాలు తొలగిపోయి కష్టాలు సైతం తొలగి కుటుంబం ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో తొలగుతూగుతుందని పురాణాలే చెబుతున్నాయండి. సుబ్రహ్మణ్య స్వామి వారి వాహనం నెమలి. కాబట్టి వాహనం ఎక్కి భక్తుల కష్టాలు తీర్చేందుకు లోక సంచారం చేస్తాడని శివపురాణమే చెబుతుంది. సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ఇష్టమైన మంగళవారం రోజున పూజ చేస్తే మీ కష్టాలన్నీ తొలగి మనసులో అనుకున్న పనులు నెరవేరుతాయి. కాబట్టి రావి చెట్టు, వేప చెట్టు కింద ఉన్నటువంటి నాగ ప్రతిష్టలకైతే పూజలు అయితే చేయవలసి ఉంటుందండి. అలాగే పూజ చేసే ముందుగా పదకొండు ప్రదక్షిణలు అయితే రావి చెట్టు, వేప చెట్టు అయితే చుట్టూ అయితే తిరగాలి. అయితే రావి చెట్టు, వేప చెట్టును అయితే తాకకుండా తిరగవలసి ఉంటుంది. ఏ రూపంలో ఎవరి జీవితంలో అయినా సరే కష్టాలు అనేవి వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. అందులో ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటాయి కదా. అంటే అప్పుల బాధలతో సతమతం అవుతున్న వారు కూడా శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు. ఇందుకోసం మీరు మీ సమీపంలో ఉన్న శివాలయంలో కొలువై ఉన్న సుబ్రహ్మణ్య స్వామి వారికి మూడు మంగళవారాలు పూజించి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి ఆవులకు అరటిపళ్ళు తినిపిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇలా తొమ్మిది మంగళవారాల పూజా విధానంలో తొమ్మిదో మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజ ఎలా చేయాలనే విషయం మనందరం కూడా తెలుసుకున్నాం కదండి. మీ అందరికీ కూడా ఈ పూజా విధానం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.